సౌందర్య జూలై 18, 1976 ఏప్రిల్లో జన్మించారు. సినీ నటి. ఈమె తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషలలో మొత్తం కలిపి 100కు పైగా చిత్రాలలో నటించింది. 12 సంవత్సరాలు నటిగా వెలిగిన ఈమె బెంగళూరులో జరిగిన విమాన ప్రమాదంలో మరణించింది. ఈమె 100కు పైగా చిత్రాలలో నటించింది. సౌందర్య అష్టాగ్రామంలో జన్మించింది. ఈమె స్మార బ్రాహ్మణి. ఈమె ఆర్ఎస్ఎస్తో ప్రభావితమై భాజపాలో చేరారు. ఈమె తన మేనమామ, తన బాల్య స్నేహితుడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన జిఎస్ రఘును 2003 ఏప్రిల్ 27లో వివాహం ఆడారు. ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టాలనే కలలుండేవి. ఈమె తాను మరణించే నాటికి కమ్లీ అనే చిత్రాన్ని నిర్మించి తలపెట్టారు. దీనికి దర్శకుడిగా KNT Sastry వహించేవారు. ఈమె Amara Soundarya Social and Education Trust ASET ద్వారా తన భర్త ఆడపడుచు సహకారంతో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టారు. కర్ణాటక ములబాగల్ తాలూకాలో తన గ్రామం గంగికుంటను అభివృద్ధి పరిచారు. ఓ అనాథాశ్రమాన్ని అమర సౌందర్య విద్యాలయ పేరుతో ఓ పాఠశాల స్థాపించారు. తన తమ్ముడు అమరనాథ్ సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అంతేగాక తన భర్త ఆడపడుచుల కలలను సహకారం చేస్తూ విద్యాలయాలను స్థాపించారు. సహాయ సహకారాలను అందించారు. వీరి కుటుంబం ఇప్పటికీ ఈ విద్యాలయాలకు ధనం సహాయం చేస్తూనే ఉంది. 2004లో జరిగిన లోక్సభ ఎన్నికలలో భాజపాకి ప్రచారం చేసింది. అదే ఏడాది ఏప్రిల్ 17న బెంగళూరులో జక్కూరు విమానాశ్రయం నుండి మన రాష్ట్రంలోని కరీంనగర్లో పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ విద్యాసాగరరావు తరపున ప్రచారం చేయడానికి చార్టెడ్ విమానంలో బయలుదేరారు. ఆ విమానంలో సౌందర్య, ఆమె సోదరుడు అమరనాథ్ ఉన్నారు.
దురదృష్టవశాత్తు విమానం గాలిలో ఎగిరి కొన్ని క్షణాలకే పక్కనే ఉన్న గాంధీ విశ్వవిద్యాలయం జీకేవీకే ఆవరణలో కుప్పకూలిపోవడంతో సజీవ దహనం అయ్యారు. సౌందర్య అగ్ర హీరోలందరి సరసన నటించిందని, 8 ఏళ్లు చాలా బిజీగా ఉంటుందని, 2004లో ఆమె కెరీర్ ఎండ్ అవుతుందని తొలి సినిమా సమయంలోనే సౌందర్య తండ్రి సత్యనారాయణ ఆమె జాతకం చెప్పాడు. సౌందర్యకు తల్లి మంజుల, భర్త జిఎస్ రఘు, సోదరుడు అమర్నాథ్, అతని భార్య బి నిర్మల, వీరి కుమారుడు సాత్విక్ ఉన్నారు. సౌందర్య మృతి చెందిన తరువాత ఆస్తుల పంపకాల విషయమై కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగాయి. ఆ సమయంలో సౌందర్య 2003 ఫిబ్రవరి 15న వీలు రాశారని, ఆమె వీలునామా ప్రకారం ఆస్తులు పంపిణీ చేయాలని అమర్నాథ్ భార్య నిర్మల 2009లో బెంగళూరులోని మెజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించారు. సౌందర్య ఎలాంటి వీలునామా రాయలేదని, నిర్మల సోదరుడు న్యాయవాది కావడంతో తప్పుడు వీలునామా సృష్టించారని సౌందర్య తల్లి మంజుల రఘు కోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి కోర్టులో వివాదం నడుస్తోంది. తన అత్త మంజుల వరుసకు సోదరుడు అయిన రఘు తనపై కక్ష సాధిస్తూ దౌర్జన్యం చేస్తున్నారని నిర్మల కోర్టులో కేసు దాఖలు చేసింది. సౌందర్య రాసిన వీలునామా నకిలీ అని ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ నిర్మల న్యాయవాది ధనరాజ్, సౌందర్య భర్త రఘు, ఆమె తల్లికి మంజులపై పరువు నష్టం కేసు వేశారు. ఈ వివాదంతో ఇంతకాలం వీరు కోర్టు చుట్టూ తిరిగారు. 2013 డిసెంబర్ 3వ తేదీన రాజీకి వచ్చి ఆస్తులు పంచుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. సౌందర్య అసలు పేరు సౌమ్య. సినీ రంగంలో ప్రవేశం కొరకు ఆమె పేరును సౌందర్యగా మార్చుకున్నది. ఆమె ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడు మొదటి సినిమాలో నటించింది. ఆమె ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉండగా ఆమె తండ్రి యొక్క స్నేహితుడు గంధర్వ 1992 సినిమాలో నటించేందుకు అవకాశం ఇచ్చారు. అమ్మోరు సినిమాలో విజయవంతమైన తరువాత ఆమె చదువును మధ్యలోనే ఆపేసింది.
తరువాత ఆమె తెలుగు చిత్రరంగ ప్రవేశం చేసింది. తెలుగులో ఆమె అంగీకరించిన తొలి సినిమా రైతు భారతం. ఈ సినిమాలో హీరో కృష్ణ మరదలిగా భానుచందర్ సరసన నటించింది. ఈ చిత్రం నిర్మాణం సమయంలోనే ఆమెకు మనవరాలి పెళ్లి సినిమాలో నటించే అవకాశం వచ్చింది. రైతు భారతం చిత్రం నిర్మాణంలో జాప్యం జరగడంతో మనవరాలి పెళ్లి మొదట విడుదలైంది. అలా తెలుగు చిత్ర పరిశ్రమలో ఆమె మంచి పేరు ప్రఖ్యాతులను గడించి విజయఢంకా మ్రోగించింది. ఆమె కన్నడ, తమిళం, మలయాళం చిత్రాలతో పాటు ఒక హిందీ సినిమా కూడా నటించింది. హిందీలో ఆమె అమితాబ్ బచ్చన్తో కలిసి సూర్యవంశం అనే హిందీ సినిమా నటించింది. సౌందర్య గిరీష్ కాసరవల్లి దర్శకత్వంలో ద్వీప అనే కన్నడ చిత్రాన్ని నిర్మించింది. ఈ సినిమా జాతీయ పురస్కారాలలో ఉత్తమ చిత్రానికి గాను స్వర్ణకమలంతో పాటు పలు పురస్కారాలు అందుకుంది. ఈ చిత్రానికి కర్ణాటక ప్రభుత్వం నుండి ఉత్తమ నటి, ఉత్తమ సినిమా, ఉత్తమ ఛాయాచిత్రగ్రహణానికి గాను పురస్కారాలు లభించాయి. పలు అంతర్జాతీయ చిత్రోత్సవాలలో కూడా ప్రదర్శించబడినది. సౌందర్య 2004 ఏప్రిల్ 17న విమాన ప్రమాదంలో మరణించింది. ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ మద్దతు పలుకుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రసంగించడానికి బయలుదేరుతున్న సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. ఆమె సోదరుడు, కన్నడ చిత్ర నిర్మాత అయిన అమర్నాథ్ కూడా ఈ ప్రమాదంలో మరణించాడు. ఈమె కన్నడలో నటించిన ఆఖరి సినిమా ఆప్తమిత్ర విజయవంతమైంది. ప్రస్తుతం ఆమె జ్ఞాపకార్థం సౌందర్య స్మారక పురస్కారంను కర్ణాటకాంధ్ర లలిత కళా అకాడమీ వారు ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజున ఉత్తమ నటీనటీమణులకు బహూకరిస్తారు. తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత ప్రభావితురాలైన నటీమణులలో సౌందర్య ఒకరు. ప్రముఖ హీరో విక్టరీ వెంకటేష్ సరసన రాజా, జయం మనదేరా, పెళ్లి చేసుకుందాం రా, పవిత్రబంధం వంటి సూపర్ హిట్ సినిమాలతో నటించి ప్రశంసలందుకున్నారు. వారిద్దరూ తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత విజయవంతమైన జంటగా గుర్తింపబడ్డారు. అందాల ప్రదర్శనకి బద్ధ వ్యతిరేకి. తెలుగు ప్రజలు ఆమెనెప్పటికీ మరువలేరు.
పన్నెండేళ్ల అచిరకాలంలోనే సౌందర్య ఆరు ఫిల్మ్ఫేర్ పురస్కారాలందుకుంది. అవి అమ్మోరు 1994, అంతఃపురం 1998, రాజా 1999, ద్వీప 2002. ఉత్తమ నటి, ఉత్తమ నిర్మాత విభాగాల్లో రెండు పురస్కారాలు ఆప్తమిత్ర 2004. కర్ణాటక ప్రభుత్వం నుంచి నాలుగు ప్రతిష్ఠాత్మక పురస్కారాలను దొనిసగలి తెలుగులో మహిళ, ద్వీప, ఉత్తమ నటి, ఉత్తమ నిర్మాత విభాగాల్లో రెండు పురస్కారాలు ఆప్తమిత్ర చిత్రానికై అందుకొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు ప్రతిష్ఠాత్మక నంది పురస్కారాలను అమ్మోరు, పవిత్రబంధం, అంతఃపురం చిత్రాలకై అందుకున్నారు. పరిశ్రమలో లైట్ బాయ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరినీ ఆదుకునే మనిషిగా ఆవిడకు పేరు ఉంది. వీటన్నిటి మూలంగా పరిశ్రమలోనే కాక అభిమానుల హృదయాల్లోనూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. సౌందర్యని తెలుగింటి ఆడపడుచుగా ఆదరించారు. ఆమెను జూనియర్ సావిత్రి అంటారు. సౌందర్యకు నవరసనటన మయూరి అనే బిరుదు గలదు.